యేసు ప్రభుతో మాట్లాడినటువంటి ఇద్దరు ముఖ్యమైనటువంటి వారు మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిదిగా మోషే, రెండవది ఏలియా. ఈ విషయాన్ని బట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం తెలుసుకోవాల్సింది ప్రభు మనకి ఇచ్చేటువంటిది ఏమిటంటే, ఎప్పుడో మరణించినటువంటి మోషే ఇప్పుడు వరకు ఆయన సమాధి ఎక్కడుందో ఎవరికి తెలియదు. కానీ ఈ దివ్య రూపధారణలో ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడు? క్రీస్తు ప్రభుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏలియా ప్రవక్త కూడా ప్రభుతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మరణించిన తరువాత మనకి పునరుత్థానం, నిత్య జీవం, ఒక ప్రదేశము, ఒక పరలోక రాజ్యం ఉన్నదని తెలుసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడో మరణించినటువంటి ఏలియా, ఎప్పుడో మరణించినటువంటి మోషే ప్రభుతో మహిమలో ఉండి వారు ప్రార్థిస్తూ ఉన్నారని దేవుని వాక్యం చెప్తుంది. చూడండి, మహిమలో వారిద్దరూ ఆ మహిమతో కనిపించి యేసు యెరూషలేములో, చూడండి, వాళ్ళు మహిమతో వచ్చి ప్రభుతో మాట్లాడుతూ ఉన్నారు. మహిమ మనం ఎప్పుడు పొందుతాం? మహిమ మనం మరణించిన తరువాత, అంటే శ్రమలు పొందిన తరువాత శ్రమలతో మనకు వచ్చేటువంటిది ఈ మహిమ అని మనము గ్రహించాలి ప్రియమైనటువంటి సహోదరులారా. రెండవది ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మోషే ఏలియా అనేకమైనటువంటి అవమానాలు పొందారు, అనేకమైనటువంటి కష్టాలు బాధలు అనుభవించారు. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి నడిపిస్తున్నటువంటి మోషేను అనేక విధాలుగా ఇశ్రాయేలు ప్రజలు హింసించారు. ఆయన మాటలు వినలేదు, అనేకమైనటువంటి బాధలు పొందాడు. పొందినటువంటి మోషేకు ప్రభు ప్రసాదించినటువంటి భాగ్యము మహిమ, పరలోక భాగ్యం. ఏలియా కూడా భయపడ్డాడు, తన జీవితాన్ని ఎవరో నాశనం చేస్తున్నారని పారిపోయాడు. చివరికి దేవుడు ప్రసాదించింది పరలోక రాజ్యం. ఈ యొక్క సంఘటనల ద్వారా ప్రియమైనటువంటి సహోదరులారా, మనము పొందేటువంటి ప్రతి ఒక్క ఈ యొక్క శ్రమలు, బాధలు, కష్టాలలో దానితో పాటు మనకు మహిమ వస్తుందని మనం గ్రహించాలి. ఒకసారి పునీత సియన్న కత్తిరేనా అనేటువంటి పుణ్యాత్మురాలు ప్రార్థిస్తూ ఉంది. దేవుని ఎదుట ఆమె మోకాళ్ళు వేసి ప్రార్థిస్తూ ఉంది. ప్రార్థిస్తూ ఉండగా ప్రభు ప్రత్యక్షమై ప్రభు చేతిలో రెండు కిరీటాలు ఉన్నాయి. ఒక కిరీటము కీర్తి కిరీటము, రెండవది శ్రమల కిరీటం. ప్రభు ఆమెకి ఇస్తూ ఉన్నాడు. పునీత సియన్న కత్తెరనమ్మకు. ఏమనిస్తూ ఉన్నాడంటే, నువ్వు దేనిని స్వీకరిస్తావు? కీర్తి కిరీటాన్న, శ్రమల కిరీటాన్న? ఆమె ఆలోచిస్తూ ఉండగానే ప్రభు చెప్తూ ఉన్నాడు, నువ్వు ఈ లోకంలో కీర్తి కిరీటాన్ని నువ్వు అనుభవిస్తే రాబోయేటువంటి పరలోక రాజ్యంలో నువ్వు శ్రమల కిరీటాన్ని ధరిస్తావు. నీవు ఈ లోకములో శ్రమల కిరీటాన్ని నువ్వు ధరిస్తే పరలోకములో కీర్తి కిరీటాన్ని నువ్వు ధరిస్తావు. మరి ఆలోచించు, నీకేం కావాలి అన్నప్పుడు పునీత సియన్న కత్తెరనమ్మ ఏం తీసుకుంది? శ్రమల కిరీటాన్ని ఆమె స్వీకరించింది. ఆమె పడినటువంటి అనేకమైనటువంటి శ్రమలు, మన జీవితంలో కూడా అనేకమైనటువంటి బాధలు, అనేకమైనటువంటి కష్టాలు, అనేకమైనటువంటి ఇబ్బందులు. దేవుడు నాకు ఎందుకు ఇచ్చాడు ఈ కుటుంబ జీవితం? నేను ఎప్పుడు అనుకోలేదు, నాకు ఇచ్చినటువంటి వ్యక్తి ఈ విధంగా ఉంటాడని నేను ఎప్పుడు ఆలోచించలేదు. నా బిడ్డలు నా మాట వినటం లేదు. నేను ఏం చేసినా ఏం విజయాన్ని నాకు దొరకటం లేదు అని అనేకమైనటువంటి సమస్యలు, బాధలు, అనేకమైనటువంటి ఈ యొక్క ప్రియమైనటువంటి సహోదరులారా శ్రమల కిరీటాలు మనం పెట్టుకునే జీవిస్తూ ఉన్నాం. కానీ శ్రమలతో పాటు ప్రియులారా మనము పొందేటువంటిది ఏమిటి? మహిమ కిరీటము, కీర్తి కిరీటము మనం పొందుతామని మనము గ్రహించాలి. అందుకనే పునీత పౌలు గారు చెప్తూ ఉన్నారు, నేను ఈ లోకంలో పోరాడి తిని, మరణ పోరాటాన్ని పోరాడి తిని, నేను విజయ కిరీటం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని విశ్వాసంతో నమ్మకంతో ప్రభుమై భారమేసి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని విపత్తులు వచ్చినా పునీత పౌలు ఎదుర్కొని క్రీస్తు ప్రభు యొక్క కిరీటాన్ని, నిత్య కిరీటాన్ని పొందినటువంటి పౌలు గారు మనకి స్ఫూర్తిగా ఈరోజు ఉన్నారు. పునీత సియన్న కత్తెనమ్మ గారు కూడా మనకి ఈ యొక్క విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. మనం పొందేటువంటి ఈ శ్రమల కిరీటం, బాధలు, కష్టాలు సహజమే. చివరికి మనకి ప్రభు ప్రసాదించేది ఏమిటి? నీ కీర్తి కిరీటం. Praise the Lord, praise the Lord. చివరిగా మనం ధ్యానించవలసింది, ఆకాశము నుండి ఆకాశము నుండి ఒక వాణి వినిపించెను, ఈయన నా కుమారుడు, నేను ఎన్నిక చేసుకునిన వాడు, ఈయనను ఆలకించండి. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, క్రీస్తు ప్రభుని ఆలకించడానికి వచ్చాం. ఆలకించడం చాలా ఈజీ. ఆలకించినప్పుడు దానిని మనము పాటించాలి. దానిని మనం పాటించాలి. ఆలకించడమే కాదు, మన జీవితంలో అన్వయించుకోవాలి, మన జీవితంలో జీవించాలి. నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను హింసించు వారి కోసం ప్రార్థన చేయమన్నాడు ప్రభు. ఒక చెంపపై కొట్టిన వాడికి మరొక చెంప చూపించమన్నాడు. ఇది మన ప్రభు ఇచ్చినటువంటి క్రైస్తవ సిద్ధాంతం. శత్రువులను ప్రేమించాలి, ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలి, మన బంధుమిత్రులను ప్రేమించాలి, మన తోటి వారిని ప్రేమించాలి. మనము ఎప్పుడైతే ఈ యొక్క ప్రభు యొక్క వాక్యాన్ని మనము ఆలకిస్తామో, అనుగుణంగా జీవిస్తామో, నీతి కిరీటాన్ని మనం పొందుతామని ఈరోజు మనం గ్రహించాలి. Praise the Lord, praise the Lord, praise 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 the Lord. మరి అటువంటి సత్యాలను ప్రభు మనందరికీ దయచేయాలని, మన ముఖము సూర్యుని వలె ప్రకాశించాలని, మన వస్త్రములు తెల్లగా ప్రకాశించాలని, మనం జీవించే జీవిత విధానాన్ని బట్టి, మనం మాట్లాడేటువంటి మాటని బట్టి, మన ఆలోచన బట్టి ఈ విధంగా మహిమాన్వితుడైనటువంటి ప్రభుని మనము స్తుతిస్తామని గ్రహిస్తూ మన ప్రభు మనల్ని దీవించాలని ఈ దివ్యబలి పూజలో ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.